స్టోరీ సెలెక్ట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు చాలా స్టోరీస్ వింటూ ఉంటారు, ఏం చూస్తారు? కంటెంట్, ఐదర్ క్యారెక్టర్ లేదా డైరెక్టర్, ఇది మూడు.
ఫస్ట్ క్యారెక్టర్, because అదే నేను బెట్ కడుతుంది దాని మీదే. It's like ఆ క్యారెక్టర్ నాకు మంచి పేరు తీసుకొస్తుంది అనేది నా బెట్ ఒక మూవీలో. సో అందుకని it has to be good. Otherwise మనం ఎంత వర్క్ పెట్టినా కూడా క్యారెక్టర్కి ఆ డెప్త్ అండ్ డిమాండ్ లేకపోతే మన వర్క్ వేస్ట్గానే పోతుంది. So because hit movie or flop movie, మేము పెట్టవలసిన ఎనర్జీ అండ్ మేము పెట్టవలసిన వర్క్ లోడ్ ఒకటే.
Of course.
So we can't no separate like okay ఇది సరిగ్గా ఆడదు, మనం ఇంత చేస్తే సరిపోతుంది అనేది లేదు.
Okay.
Hit or flop నేను నా బెస్ట్ ఇవ్వాల్సి వస్తుంది. సో నేను ఇస్తున్నప్పుడు why can't I choose wisely అనేది ఒక సెల్ఫిష్ థాట్. సో అప్పుడు ఆ క్యారెక్టర్ నాకు హెల్ప్ చేస్తుంది.
Okay.
సో ఆ క్యారెక్టర్కి ఉన్న డెప్త్ అండ్ డిమాండ్ నేను ఫుల్ఫిల్ చేయగలిగితే ఆ క్యారెక్టర్ నాకు రిటర్న్ ఒకటి ఇస్తుంది.
Yes.
That is what the appreciation Pushpa is getting.
Okay.
So that's how I get into a movie.
So
And of course దాని తర్వాత స్క్రిప్ట్. సో ఒక్క క్యారెక్టర్ బాగుండి స్క్రిప్ట్ బాగోకపోతే మనం ఏం చేయలేం దాన్ని. ఒక్క క్యారెక్టర్ బాగుందని మాట్లాడేసి వెళ్ళిపోతారు, కానీ ఒక it's a team work.
క్యా అవును.
Movie or any project in movie industry, it's a team work.
Okay.
So ఒక స్క్రిప్ట్ బాగుండాలి, అందులో క్యారెక్టర్స్ బాగుండాలి, అవన్నీ when it comes together కదా, we can deliver a beautiful project.
Okay. అంటే ఇందాక నేను కూర్చొని విన్నాను, మీరు ఎమోషనల్, మీరు ఎమోషనల్, నేను ఎమోషనల్ అండి.
ఎంత బాగుందో టీమ్.
ముగ్గురు, నలుగురు ఎమోషనల్.
అయితే మన నలుగురు మాట్లాడుకుందాం.
నేను అంతే, చాలా మామూలుగా కాదు.